హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇక టాపిక్కి వెళ్దాం. ఇది మీరు చూస్తున్నారు రాయల్ గ్రీన్ సిటీ అని చెప్పని అపార్ట్మెంట్స్ అనమాట. మన విజయవాడ కానూరు దగ్గర స్కాట్స్పైన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది కదండి, స్కూల్ పక్కనే అనమాట. చాలా ఆహ్లాదకరమైన అపార్ట్మెంట్స్, కొత్త కన్స్ట్రక్షన్ చేసినాయి అనమాట. Three and half four years అవుతుంది. చూస్తున్నారు కదా ఇవే బిల్డింగ్. లాస్ట్ టైం మీరు చూసి ఉండొచ్చు, ప్రీవియస్ వీడియోలో ఈ యొక్క అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్ గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఇది ఇది కూడా త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి, కొత్త కన్స్ట్రక్షన్ చేసింది, మనకి సేల్కి రావడం జరిగింది. ఇది వచ్చేసరికి మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు చూస్తున్నారు కదండి. చూడండి, ఇది హాల్ అండి. హాలు, కిచెన్, పూజ గదండి. చూస్తున్నారు కదా. ఇది వచ్చేసరికి వాష్ ఏరియా అండి. పని మనిషి వాష్, అంట్లు కానీ బట్టలు కానీ అలాంటివి ఉతుక్కోవడానికి వాష్ ఏరియా అనమాట, కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్. నీట్గా ఉందండి హౌస్ అయితే మటుకు చాలా బాగుంది. సీలింగ్ కానీ ఇంటీరియర్ కానీ చాలా బాగా డెకరేట్ చేశారు. రెడీ టు ఆక్యుపై అనమాట. ఇది ఇంకో బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్. ఇది కూడా ఓపెన్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అనమాట. ఇది హోమ్ థియేటర్ రూమ్ అండి, బాల్కనీ. చూసారు కదా అపార్ట్మెంట్స్ ఇవి చుట్టుపక్కల ఓపెన్ గేటెడ్ కమ్యూనిటీ అనమాట. C C camera twenty four into seven C C camera and security చాలా ఇదిగా ఉన్నారండి. ఎవరిని బయట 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 వాళ్ళు ఎవరు లోపల రావడానికి వీల్లేదు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి, ఇంకోటి attached bathroom. Flat total S F T వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. ప్లింత్ లెవెన్ హండ్రెడ్ అండి. కామన్ టూ హండ్రెడ్ అండి. కార్ పార్కింగ్ హండ్రెడ్ ఇస్తున్నారండి. అన్డివైడెడ్ షేర్ వచ్చి నలభై ఐదు గజాలండి. బిల్డింగ్ మొత్తం చుట్టుపక్కల మొత్తం అంతా కూడాను అంతా ఆహ్లాదకరంగా ఉంది. ప్లాట్ చుట్టూతా బాగా డెవలప్మెంట్ అయిన ఏరియా అనమాట. ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీ ల్యాక్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. Thank you friends.